అందరికీ నమస్తే, ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం. నవారా రెడ్ రైస్ కోత అయితే పూర్తయింది. నిన్న మొత్తం ఎండబెట్టినాం అనమాట. కొద్దిగా పొలం కూడా పదునుంది, కింద పెట్టినాం కాబట్టి పదునుంది కాబట్టి మంచిగా ఆరుతాయనే విషయంతో ఇలాగనే వేసేసినాం. ఎట్లా మీద పెట్టినామో అట్లే ఉంది. కాకపోతే నైట్ బాగా వర్షం భయపెట్టింది అనమాట. వర్షం వస్తే మొత్తం ఇది డౌన్లో ఉంటుంది, వాటర్ తీయడానికి కూడా అవకాశం ఉండదు, మొత్తం తడిసిపోతాయి, మళ్ళీ మొలకలు వచ్చేస్తాయని భయం వచ్చింది. కాకపోతే గాలి గట్టిగా వీసింది కానీ వర్షం అయితే రాలే. నవారా రెడ్ రైస్ ఏ విధంగా కాసిందో వీడియో మొత్తం పూర్తిగా చూపిస్తా. కొన్ని రోజుల తర్వాత విత్తనాలు కూడా ఒక పది మందికి సెలెక్టెడ్గా పది మందికి నవారా పది మందికి, గోదావరి ఇసుకలు పది మందికి, దాంతోపాటు బహురూపి పది మందికి, ఇలా ముప్పై మందికి అయితే గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నా కేజీ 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 చొప్పున. సో కావాల్సిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే న్యాచురల్ ఫార్మింగ్ చేయగలననే ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి. సో ఇప్పుడైతే వీడియో చూద్దాం రండి. చూడండి నవారా రెడ్ రైస్ మొత్తం అసలు చాలా బాగా కాసింది. దాంతోపాటు విత్తనాలు కూడా చాలా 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 ఎక్కువ రాలిపోయినాయి అన్నమాట. సో ఇవి కొద్దిగా డెలికేటెడ్ అని చెప్పుకోవచ్చు అనమాట. అంత గట్టిగా ఉండదు, రాలిపోతాయి తొందరగా ఈ చేను అయిపోయిన తర్వాత. కానీ ఒక గొప్ప విషయం ఏంటంటే ఇవి కేవలం రెండు మూడు కర్రలు మాత్రమే అన్నమాట. ఇవి మొత్తం అసలు ఈ మా అన్న, నేను లేను అనమాట, వీడియో షూట్ చేయలేదు. కోసేటప్పుడు మాత్రం మా అన్న చెప్తుండు, మా డాడీ కూడా చెప్తుండు, మూడు నాలుగు కర్రలు పట్టుకుంటే చాలు చేయి మొత్తం నిండిపోతుంది. మొత్తం ఒక కర్ర మాత్రం ఇలా చేతిలో పట్టుకునేంత కూడా వస్తలేవు, అంత ఎక్కువ పిలకలు వచ్చినాయి. కేవలం మనం వేసింది మాత్రం ఒకటి రెండు అంతే, ఒకటి రెండు కర్రలు మాత్రమే నాటినాం అనమాట. ఇంత అద్భుతంగా కాస్తుందని, అంటే ఇంత పిలకలు వస్తాయని మాత్రం అస్సలు ఊహించలే ఎవరు. నిన్న కోసేటప్పుడు మాత్రమే <laughs> ఊహించినాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఈ ఒక ఈ కాయలే మొత్తం కాలే అనమాట. ఇంకా ఇప్పుడు తర్వాత వచ్చింది ఈ కంకులు. కానీ ఎన్ని పిలకలు వేసిందో చూడండి, కనీసానికి ఒక ముప్పై పిలకలు అయితే ఈజీగా ఉంటాయి. చెట్టు కూడా చాలా ఎక్కువ పెరుగుతుంది, వర్షాకాలంలో ఇంకా అద్భుతంగా పెరుగుతుంది. కాకపోతే మనం వేసిన దానిలో కొన్ని బెరుకులు ఉన్నాయి. బెరుకులు చూస్తే ఇది మణిపూర్ బ్లాక్ చూసుకోవచ్చు. ఇది black rice, Manipur black variety. ఇది మొత్తం ఇవి మణిపూర్ బ్లాక్ ఉన్నాయి, కొన్ని బెరుకులు వచ్చినాయి. అంటే ఇవి బ్లాక్ కలరు, ఇవి రెడ్ కలర్ అనమాట. మీకు నవారా మొత్తం అసలు ఏం కనిపించకపోవచ్చు ఈ విధంగా చూడడానికి, కానీ చాలా డిఫరెంట్ ఉంటాయి ఈ గింజలు. లావు రైస్ కాబట్టి కొద్దిగా డిఫరెంట్గా ఎక్కువ డిఫరెంట్గా కనిపిస్తాయి మనకు, పూర్తిగా కనిపించదు అనమాట చెట్టు మీద. ఇప్పుడు ఇక్కడ కొన్ని మన మన ఇంట్లో కోళ్ళు అయితే తీసుకొచ్చినప్పుడు కోళ్ళు మొత్తం వేసేసినాయి అన్నమాట కొన కొనకి. అప్పుడు కొన్ని ఇవి లేట్గా మళ్ళీ పిలకలు వచ్చి మళ్ళీ వచ్చినాయి అన్నమాట. ఇక ఈ విధంగా కాస్తాయి, మీకు చూడండి డిఫరెంట్గా అనిపిస్తాయి. ఈ గింజలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చొప్పున మనకు కనిపిస్తాయి, కొద్దిగా డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. మొత్తం అయితే కోసేసినాం ప్రస్తుతానికి. ఈ కొన్ని అయితే ఇంకో వారం రోజుల్లో ఇవి మొత్తం కట్ చేసి విత్తనాల కోసమైనా పెట్టుకున్నా పర్లేదు. దీనిలో ఎటువంటి బెరుకులు మాత్రం కనిపించలేదు, ఇవన్నీ పర్లేదు, ఒకటే వెరైటీ ఉంది. ఇవి మాత్రం కొన్ని మణిపూర్ బ్లాక్ వచ్చినాయి. ఇంకోసారి మనకు వేయడానికి అవకాశం ఉంటుంది, విత్తనాలు మళ్ళీ బయటకు పోయి తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇవి మనం వేసుకున్న ఒక్కొక్క గింజలే మనకు మళ్ళీ మళ్ళీ కొత్త పంట వేయడానికి అవకాశం ఇస్తాయంటే ఏమో అనుకున్నాం. ఈ విధంగా ఉంటాయన్నమాట. మణిపూర్ బ్లాక్ చూడండి ఇంత స్ట్రాంగ్ ఉందో, కానీ ఎక్కువ పిలకలు రావు. ఇవి ఒక పది పదిహేను కంటే ఎక్కువ రావు, కానీ స్ట్రాంగ్గా నిలబడతాయి, మంచిగా వస్తాయి అన్నమాట. ఈ తుంగలు అన్నీ మొలిసినాయి పొలం మధ్యలో ఈసారి. ప్రకృతి వ్యవసాయం నిజంగా చేస్తున్నానా లేదా అని చాలామంది డౌట్ కూడా రావచ్చు, చాలామంది చాలా రకాలుగా కామెంట్లు కూడా చెప్పొచ్చు. అవసరం లేదు నాకు అబద్ధం చెప్పుడు. ఇక్కడ కనిపిస్తున్నాయా మా ఎద్దు, మా దూడ, ఇక్కడ మా ఆవు ఇక్కడ సైడ్ ఉంటుంది చెట్టు కింద. అక్కడ జూమ్ చేసి చూపిస్తా చూడండి. అక్కడ మా ఆవు ఇక్కడ కూర్చుంది, ఆవు దూడ ఇక్కడ ఇంకోటి ఉంటుంది. రీసెంట్గా ఈనింది మా ఆవు. ఇవే పీడ మనం వేసేది. ఇక్కడ కోళ్ళు అక్కడ తిరుగుతుంటాయి అన్నమాట మనవి, అవే మనకు ప్రూఫ్. సో మొత్తానికైతే క్రాపింగ్ అయితే వచ్చేసింది. ఒకసారి ఇది చూడండి గెలలు ఎట్లున్నాయో మొత్తం ఒకసారి వంగింది ఇది. ఒక గింజ వేస్తే మనకు వచ్చే బెనిఫిట్ ఇంత అన్నమాట. ఒక గింజ వేస్తే ఒక కేజీ అనుకోండి, ఇక అట్లా వస్తాయి. ఇవి మొత్తం బ్లాక్ కలర్ ఉంటాయి కాబట్టి మీకు అంత ఏర్పడదు చూడ్డానికి. క్లియర్గా ఈ విధంగా చూస్తే మనకు అర్థమవుతుంది. లోపల గింజలు మాత్రం రెడ్ కలర్ ఉంటాయి, పైన బ్లాక్ కలర్ ఉన్న లోపల గింజలు మాత్రం రెడ్ కలర్లో ఉంటాయి. ప్రస్తుతానికైతే పంటకాలం పూర్తయింది. ఇక ఈరోజు ఈరోజు కానీ రేపు సాయంత్రం వరకు మొత్తం మనం పశువులతో తొక్కించుకుందాం అనుకున్నాం, కానీ అంత కుదరదు. ఇప్పుడు ఈజీగా మనమే దులుపుకుంటే సరిపోతుంది అనమాట. దులిపేస్తాం ఈసారి. ఇవి గోదావరి ఇసుకలు, బెరుకులు కొన్ని ఉండిపోయినాయి. ఈ విత్తనాలు కూడా ఆల్రెడీ తీసేసినాం. ఇప్పుడు రాసి మాత్రమే మిగిలిందనమాట. కొన్ని రోజులు ఎండబెట్టి రెండు మూడు రోజులు దాని తర్వాత నింపేయడమే. ఇవి చిన్న చిన్నవి ఉన్నాయి మొత్తం గోదావరి ఇసుకలు వచ్చేసాయి. అయితే ఈ నవర పంటకాలం నూట పది రోజులే, నూట పది అంట, తొంభై రోజుల నుంచి నూట నలభై రోజుల వరకు. దీనిలో నాలుగైదు రకాల వెరైటీలు ఉంటాయి. అది చాలా తక్కువ మందికి తెలుసు. ఇందులో మనం వేసుకుంది ఏం వెరైటీ లేదు తెలియదు మనకి. కాకపోతే నవారా రెడ్ రైస్ అని మాత్రం తెలుసు. మనం జనవరి పద్నాలుగు అయితే మనం నాట్లు పెట్టడం జరిగింది. సో ఈరోజు అయితే మే సిక్స్త్ ఈరోజు, అంటే నిన్ననే కోసేసినామంటే ఈరోజు మే సిక్స్త్ అనుకోండి. సో ఆల్మోస్ట్ మూడు నెలలు మొత్తం పూర్తిగా కంప్లీట్ అయ్యి ఇక మూడు నెలల ఇరవై రోజులు అవుతుంది అనుకోండి. ఇక ఇక నూట పది నూట పదిహేను రోజులు అనుకోండి, నూట పది రోజులు అనుకోండి. పంట అయితే ఈ విధంగా ఉంది. మంచిగా కాయడానికి మాత్రం చాలా అద్భుతంగా కాసింది. ఇప్పుడు ఎంత మొత్తంలో ఉందో అంటే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇంతవరకు, ఇంతకుముందు మనం బహురూపి వేసినాం దీనిలో దీనిలో వేసే కదా మనం మొత్తం ఇన్స్పిరేషన్ తీసుకుంది మనం. ఇందులో బహురూపి ఇంతకుముందు వేస్తే అవి దాదాపుగా రెండు క్వింటాల బియ్యం వచ్చినాయి. దాంతోపాటు ఒక ఇరవై కేజీల విత్తనాలు విత్తనాల కోసమని నేను అలానే సపరేట్గా విత్ ఆ గింజలు అయితే ఉంచుకున్నాను అనమాట. సో అవన్నీ పండించిన తర్వాతనే మళ్ళీ ఈసారి ఇన్స్పిరేషన్ తోటి ఇవి మూడు రకాలు వేయడం జరిగింది. గోదావరి ఇసుకలు, బహురూపి, దాంతోపాటు నవారా. సో మళ్ళీ దీనిలో వేసినాం కాబట్టి ఎంత కాకుండా ఈసారి దీనిలో కూడా ఒక దాదాపుగా రెండు క్వింటాల వరకు బియ్యం అయితే వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈసారి బియ్యం మాత్రం పాలిష్ చేయించను, మరీ కుదరకుంటే సింగిల్ పాలిష్ వరకు మాత్రమే వేస్తాను, కానీ డబుల్ పాలిష్ వరకు మాత్రం వేయను. అండ్ దీనిలో ఉండే న్యూట్రిషన్ మనకు కావాలంటే నార్మల్గానే తినాలన్నమాట. ఒకసారి ఇది మొత్తం నవారనే కదా, ఈ నవారని చూద్దాం ఎన్ని కంకులు వచ్చినాయో. ఒక గింజ వేస్తే మనకి ఎన్ని కంకులు రిటర్న్ వస్తాయో. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి. లెక్క పెట్టడానికి అవసరం లేదు, కనీసం ఇంకో ఇరవై ఉంటాయన్నమాట. అట్లీస్ట్ మనం వేసే ఒకటి రెండు గింజలే అయినా చూడండి ఒక యాభై పిలకల దాకా వస్తున్నాయి అన్నమాట. చాలా బాగా వస్తుంది. కంకులు కూడా ఏం తక్కువ కాదు, చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. కంకులు కూడా చాలా బాగా వస్తుంది. సో వీటి యొక్క ఉపయోగాలు అయితే చాలా చాలా మందికి తెలుసు. డయాబెటీస్ ఉన్నోళ్ళు, షుగర్ ఉన్నోళ్ళు వాళ్ళ బాడీలో ఏదైనా తిన్నా అంటే ఈ కార్బోహైడ్రేట్ సంబంధించిన ఫుడ్ ఎంత ఎక్కువ తీసుకుంటే అంత ఎక్కువ ప్రాబ్లం అన్నమాట. సో ఈ రైస్ మనం తింటే నార్మల్ రైస్ లాగా కూడా తినొచ్చు అనమాట. మనకు తినడానికి కొద్దిగా లావుగా డిఫరెంట్ అనిపించవచ్చు, కానీ దీనిలో ఉండే న్యూట్రిషన్ వాల్యూ, దీనిలో ఉండే పోషకాల వల్ల షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు కూడా సాధారణంగా తినొచ్చు. మన బాడీకి కావాల్సిన షుగర్ లెవెల్స్ అనేవి ఎంత అవసరమో అంత మొత్తంలో మాత్రమే రిలీజ్ అవుతాయి. దీనిలో గ్లైసిమిక్ ఇండెక్స్ ఏదైతే ఉంటుందో, జేఐ ఇండెక్స్ ఇండిక్ ఇండెక్స్ ఏదైతే ఉంటుందో అది చాలా తక్కువ ఉంటుంది అనమాట. చాలా సాధారణంగా ఉంటుంది. మనకు బాడీకి ఎంత అయితే అవసరమో అంత మొత్తంలో మాత్రమే మెల్లగా రిలీజ్ అవుతుందన్నమాట. నార్మల్ వైట్ రైస్ లేక మనం తిన్న ఐదు నిమిషాలకే ఎనర్జీ రావడం అలా ఉండదు. కొద్దిగా ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత మెల్లగా మనకు ఎనర్జీ వస్తుంది. దాని తర్వాత కంటిన్యూస్గా ఉంటుంది అనమాట. అది దేశీ రకం వరి యొక్క బియ్యాల యొక్క గొప్ప గొప్పతనం అనమాట. సో నార్మల్ రైస్ లేక ఒకటేసారి ఉప్పొంగిపోయి మళ్ళీ అప్పుడే నీరు గారిపోయేంత కాదు, అద్భుతంగా వస్తుంది ఎనర్జీ, ఎక్కువ టైం ఉంటుంది అన్నమాట. అందుకే దేశీవాలి రైస్ని కొద్దిగా ఎక్కువ కాస్ట్ ఉన్న మనం తినే ఫుడ్ కాబట్టి అనవసరమైన వాటి మీద కాకుండా వీటి మీద కొద్దిగా కాన్సన్ట్రేషన్ పెట్టి తీసుకునేటప్పుడు ఎక్కువ మొత్తంలో తీసుకొని అలవాటుగా చేసుకోండి. అండ్ విత్తనాలు కావాల్సిన వాళ్ళు వర్షాకాలంలో ఎవరైతే రైతు మిత్రులు ఎవరైతే ఉన్నారో, నేను కూడా ఒక నాలుగు గుంటలు, ఐదు గుంటలు, ఒక ఒక పది గుంటలు, అర్ధ ఎకరం ఇలా పండించాలనుకునే వాళ్ళకి ఒక కేజీ చొప్పున అయితే పంపిస్తా పది మందికి. ఈసారి గివ్ అవే పది కేజీలు అయితే పంపించడానికి నేను రెడీగా ఉన్నా. సో కావాల్సిన వాళ్ళు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ తోటి మనకు సంప్రదించవచ్చు. నేను మీకు పోస్ట్ నుంచి స్పీడ్ పోస్ట్లో మీకు పంపించడం జరుగుతుంది, తప్పకుండా పంపిస్తాను. సో ఇప్పటికీ చాలామంది గోదావరి ఇసుకలు బహురూపి అడుగుతున్నారు. సో వాళ్ళకు పోస్ట్ చేసేటప్పుడు అప్పట్లోపు ఇవి కూడా అయితే ఒక ముప్పై మందికి నాతో పాటు ప్రకృతి వ్యవసాయం చేద్దాం అనుకునే ప్యూర్ రైతులకు మాత్రమే విత్తనాలు అందించబడతాయి. సో తప్పకుండా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తాను అనే వాళ్ళు మాత్రమే అడగండి. న్యాచురల్గా కెమికల్ ఫార్మింగ్ చేసే వాళ్ళకు నేనైతే విత్తనాలు ఇవ్వను. తప్పకుండా నాకు మీ దేశీ ఆవులు కానీ ఏమైనా వేరే పశుపక్షాదులు ఉంటే వాటి వీడియోస్ అయినా పంపండి నాకు. నేను వాట్సాప్ నుంచి మీకు కాంటాక్ట్ అవుతాను. నా number seven zero three two zero six eight seven five eight నెంబర్కి వాట్సాప్లో టెక్స్ట్ చేయండి. నేను అక్కడి నుంచి మీకు కాంటాక్ట్ అయ్యి మీకు విత్తనాలు పంపించే వరకు మీకు ద అందులోనే కాంటాక్ట్లో ఉంటానన్నమాట. సో తప్పకుండా కావాల్సిన వాళ్ళు అడగండి. బహురూపి, గోదావరి ఇసుకలు, దాంతోపాటు నవారా, ఈ మూడు వెరైటీలు ఇవి విత్తనాలు అయితే వ్యవసాయానికి మాత్రం ఇస్తాను. So thank you so much for watching this video. Natural farming చేయండి, అద్భుతమైన ఈ న్యాచురల్ ఫార్మింగ్ రైస్ని తినండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్.
రైతు మిత్రులందరికీ నమస్కారం. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఈరోజు మనం మనం పండించుకున్న నవారా రైస్ని ఈ విధంగా కొట్టి దులుపుకుంటున్నాం. చూడండి ఏ విధంగా ఉందో. ఈ మన నవారా ఎంత మంచిగా పండింది చూడండి ఒకసారి. ఇగో మొత్తం రాళ్ళలేకనే ఉంది. దూరం నుంచి అయితే పొద్దు తిరుగుడు గింజలు అనుకుంటారు వీటిని చూసి, ఆ విధంగా ఉంది. అయితే ఇది అసలు చూడండి ఏ విధంగా రాలుతుందో, ఏ విధంగా పంట పండిందో. ఈ విధంగా పట్టుకున్నాం కదా, చూడండి ఒకసారి దగ్గర రాకు చూసి ఇగో ఇగో ఒకటే దెబ్బకి ఈజీగా రాలిపోతుంది. చూడండి ఏమైనా ఉందా గడ్డి పైన? ఏది లేదు. ఈజీగా అంటే ఈజీగా రాలిపోతుంది. మేము అనుకున్న దానికంటే కొంచెం బెటరే వచ్చింది. బెటరే కాదు, దానికంటే మించి. మనం నాటుకుంది ఒక్క పిలక కాబట్టి ఒక్కో పిలకకి మినిమం నలభై ఐదు పిలకలు వచ్చినాయి. నిన్న మా ఫాదర్ మేము అది కోసుకున్నప్పుడు చూసినాం. చూసుకుంటే ఒక్క పిలక నాటితే మనం నలభై ఐదు పిలకలు వచ్చినాయి దాని సపోర్ట్కి. ఇది ప్రకృతి వ్యవసాయంలో ఉన్న పవర్ అంటే ఈ గింజలున్న దమ్ము ఈ విధంగా ఉంది చూడండి. చేను పడిపోయింది కానీ టెన్ పర్సెంట్ వానకు వడగళ్ళకి రాలిపోయింది. అయినా ఏం పర్లేదు, మంచి రిజల్ట్ అయితే వచ్చింది మనకు. ఈ విధంగా ప్రకృతి వ్యవసాయం చేసుకున్న వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తామంటే చేస్తాము. మీకు అవసరమైతే నవారా సీడ్స్ అందిస్తాం అందరికీ. చూడండి ఒకటే దెబ్బ, ఈజీగా అంటే ఈజీ రాలిపోతుంది. ట్రాక్టర్ ఖర్చు అవసరం లేదు. ఈ పొలం మొత్తం ఇప్పుడు మడి మొత్తం ఉంది కదా, మొత్తం ఈజీగా వన్ అవర్లో కొట్టేస్తానండి ఈ విధంగా దులుపుకుంటా. చాలా ఈజీ మెథడ్. ఇంకోటి గడ్డి ఖరాబ్ కాదు, ఇది పశువులకి మేతకి ఈజీగా ఉంటుంది, ఖరాబ్ కాకుండా మంచిగా తినేస్తుంది. చూడండి ఒకసారి, ఇగో కింద పడ్డప్పుడే రాలిపోతుంది. అలా ఇంత మంచిగా ఏది రాలేదు. సేమ్ దూరం నుంచి చూసి ఇట్లా పలచగా అనిపిస్తుంది కదా, తక్కువ కాసిందేమో అనుకుంటాం మనం. కానీ అది మనం పొరపాటు పడ్డట్టు లోపల కోసి మనం కట్ చేసి చూసినప్పుడు తెలుస్తుంది. ఒక్కో చెట్టు ఇంత ఇంత కంట వచ్చింది. రెండు కర్రలు ఒక చేతిలో పట్టుకొని కట్ చేయడానికి రాదు. ఓన్లీ ఒక కర్రనే కట్ చేసి పెట్టినాం నిన్న. ఆ విధంగా పండింది, బెస్ట్ అనుకోవాలి. నెక్స్ట్ అయితే ఇప్పుడు వానాకాలంలో మొత్తం ఇదే వెరైటీ వేసుకుంటాం మేము. మంచి రిజల్ట్ ఉంది దీంట్లో. ఈ విధంగా వేసుకుంటే మంచి లాభాలే మనం సాధించవచ్చు, ఏం కాదు. ఇంకా మరిన్ని వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటా. ఏ విధంగా తీసి ఏ విధంగా మిల్లులో పండిస్తాను, ఏ విధంగా పట్టించి బియ్యం ఏ విధంగా వస్తాయో కూడా మీకు చూపిస్తా. అంతవరకు మా వీడియోస్ చూస్తూనే ఉండండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రైతులందరికీ సపోర్ట్గా ఉండండి. జై హింద్.